తెలంగాణ పంచాయతీ ఎన్నికలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనేటట్టు స్థానిక ఎలక్షన్స్ కోసం అయితే స్థానిక ప్రజలందరూ కూడా ఎదురు చూడడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఒక కీలక ప్రకటన అనేది జరిగింది. అయితే ఖచ్చితంగా జనవరి 7వ తారీఖున నోటిఫికేషన్ విడుదల చేస్తామనేటట్టు మెయిన్ గా ఈ పంచాయతీ ఎలక్షన్ ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంచాయతీ ఎలక్షన్ ఏదైతే ఉందో దాదాపుగా 3 దశలుగా చేసేటట్లయితే నిర్వహించడం జరిగింది. అందులో మొదటి దశ సంక్రాంతి, అంటే జనవరిలో సంక్రాంతి వెళ్ళిన తర్వాత జనవరి 21వ తారీఖున అండ్ రెండో దశ 25వ తారీఖున అండ్ మూడో దశ జనవరి 30వ తారీఖున జరుగుతున్నట్లయితే 3 డేట్స్ అనేవి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కానీ మెయిన్గా షెడ్యూల్ పూర్తి స్థాయిలో అనేది డిసెంబర్ చివరిలో అంటే చివరి వారంలో విడుదల చేసే అవకాశం అయితే తెలుస్తుంది. అయితే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్న గ్రామ పంచాయతీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఇవి ఉదయం 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ పోలింగ్ అనేది కొనసాగుద్ది. మధ్యాహ్నం 2 గంటలకి కౌంటింగ్ అనేది స్టార్ట్ అవడం, ఆ తర్వాత మెయిన్ గా ఉప సర్పంచ్ ఎవరి ఎన్నిక మీద కొన్ని నిర్ణయాలు తీసుకోవడం అయితే జరుగుద్ది. అలా 3 దశల కింద 3 తారీఖుల్లో అయితే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నట్లయితే మనకైతే సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లోకి వచ్చి దాదాపుగా 1 ఇయర్ పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు కూడా గ్రామ పంచాయతీల్లో అభివృద్ధి అనేది చాలా వరకు కూడా కుంటుపడిపోయింది అన్నట్టు ఎప్పటి నుంచో కూడా బీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది సర్పంచ్ అధినేతలు ఎవరైతే లోకల్ స్థాయి లీడర్లు ఉంటారో వీళ్ళందరూ కూడా బిల్లులు పెండింగ్ పడిపోయినా బిల్లులు క్లియర్ చేయడం లేదు, పైగా ఇప్పుడు పంచాయతీకి సంబంధించిన నిధులు అనేవి రావడం లేదు అనేటట్లు కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే ఈ నేపథ్యంలో బయటికి తెరకెక్కుతున్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఖచ్చితంగా ఈ పంచాయతీ ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా గ్రామాల్లో అభివృద్ధి అనేది మళ్ళీ మొదలవుతుంది. ఖచ్చితంగా యథావిధిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పంచాయతీలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటికి కూడా పురోగతి వచ్చే అవకాశం ఉందనేటట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. కులగణన అనే సర్వే ఏదైతే ఉందో దీనిని చాలా వేగవంతం చేసే అవకాశం అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా ఈ కులగణన ఆధారం ప్రకారంగా రిజర్వేషన్లు అనేవి పెట్టుకుని దాని ద్వారాగా లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే స్థానిక ఎన్నికల్లో గ్రామ స్థాయి పంచాయతీ ఎలక్షన్స్ లో మెయిన్ గా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ అనేది చాలా బలంగా ఉండాలి అనేటట్టు కొన్ని దిశగా అడుగులు వేస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి అయితే నిర్ణయాలు తీసుకున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ కులగణన ఏదైతే ఉందో దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడు జరగబోయే ఎన్నికలు అనేవి కూడా జరిగే నేపథ్యం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు.